Hi friends, welcome to Shreyu kitchen. ఇవాళ నేను చేయబోయే రెసిపీ పాలకూర వెల్లుల్లి కారం. ఒక మిక్సీ తీసుకొని అందులో కట్ చేసిన ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండును వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. కాసేపు ఉడికించుకున్నాక ఇలా దగ్గర పడ్డాక పాలకూరను వేసుకోవాలి. పాలకూరతో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు చివర్లో మసాలా వేసుకోవాలి. రెడీ అండి పాలకూర వెల్లుల్లి కారం.